హాయ్ ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం అండి. ఇవాల్టి వీడియోలో ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం దసరా నవరాత్రులు ఎప్పుడు వచ్చింది, అలాగే విజయదశమి ఎప్పుడు వస్తుంది అన్న విషయాలను చూడబోతున్నాము. వినాయక చవితి ముగిసిన నెల రోజులకు దసరా పండుగ జరుపుకుంటారు. శార్దీయ నవరాత్రులలో ఆదిశక్తి దుర్గాదేవి తొమ్మిది రూపాలకు అంకితం చేయబడింది. ఈ తొమ్మిది రోజుల్లో దుర్గాదేవత తొమ్మిది రూపాలుగా పూజిస్తారు. శ్రాద్ధ చివరి రోజున నవరాత్రి కోసం సన్నాహాలు సాయంత్రం నుండి ప్రారంభమవుతాయి. ఈసారి సర్వ పితృపక్షం అక్టోబర్ రెండున ఉంది. దీని తరువాత నవరాత్రి పండుగ ఉత్సవాలు అక్టోబర్ నెల మూడు నుండి ప్రారంభమవుతుంది. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి అక్టోబర్ నెల మూడవ తేదీ గురువారం రోజున నవరాత్రులు ప్రారంభమై పదవ తేదీ అష్టమి తిథి అంటే దుర్గాష్టమి, పదకొండున మహర్నవమి, అలాగే పన్నెండవ తేదీ విజయదశమి. ఈ పన్నెండవ తేదీ వరకు మనకు నవరాత్రులను జరుపుకోనున్నాము. ఇక ఈ నవరాత్రులలో ఈ తొమ్మిది రోజులు అమ్మవారి తొమ్మిది అలంకారాలు, తొమ్మిది రంగుల చీరలు, తొమ్మిది నైవేద్యాల గురించి మరో వీడియోలో షేర్ చేస్తాను. అంతవరకు ఈ వీడియో గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.